హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు బ్రేక్ఫాస్ట్ చపాతీ చేశాను. ఇంకా ఆలు గ్రేవీ అయితే నేను నైట్ పూరి చేసినప్పుడు ఆలు గ్రేవీ చేశాను. అయితే మా నాన్నకి ఆలు గ్రేవీ ఇంకా తినాలనిపించలేదని చెప్పేసి ఇంకా పూరీలోకి అయితే చికెన్ తీసుకొచ్చాడనమాట. ఇంకా చికెన్ వేసుకుని తిన్నాడు, అది కూడా కొద్దిగానే తిన్నాడు అనమాట. కొన్ని పూరీలు కూడా మిగిలిపోయినాయి. నెక్స్ట్ ఇంక ఇక్కడ ఏంటంటే ఈరోజు దోసకాయ చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దోసకాయలు అయితే కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేశాను. ఇంకా మిక్సీ కూడా పట్టేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ మా చిన్నుకి అయితే బాక్స్లోకి కర్రీ కోసం ఒక ప్లేట్లో రైస్ తీసుకున్నాను. ఇంకా కర్డ్ రైస్ కోసం ఇంకో ప్లేట్లో రైస్ తీసుకున్నాను అనమాట. మా చిన్ను స్నానం చేసి వచ్చి ఇంకా తులసమ్మకైతే నీళ్లు పోసి వచ్చాడు. నెక్స్ట్ ఇంక ఇక్కడ అగరత్తులు అయితే వెలిగిస్తున్నాను అనమాట. చిన్నప్పటి నుంచి కూడా నేను ఒక 3-4 ఇయర్స్ నుంచి కూడా మా చిన్నుకి తులసమ్మకి నీళ్లు పోయడం, అగరత్తులు అంటే అగరత్తులు అయితే నేనే వెలిగించి ఇచ్చేదాన్ని. ఇంకా తను వెళ్ళి తులసి కోట దగ్గర పెట్టేసి దండం పెట్టి వచ్చేవాడు అనమాట. ఇంకా మా చిన్ను చూడండి మార్నింగ్ టైం అవుతుందనేసి ఇంకా డ్రెస్ అయితే తన బెడ్రూమ్లోనే ల్యాండ్రీ బాస్కెట్లో వేయకుండా ఇంకా అక్కడే పడేసి స్నానం చేసి వచ్చాడనమాట. ఇంకా నేను బెడ్రూమ్లోకి వచ్చి చూస్తే ఏముంది, తన బెడ్రూమ్లో విప్పిన డ్రెస్ అయితే ఉందన్నమాట. ఇంకా మా చిన్ను టిఫిన్ చేసి వచ్చి ఇంకా ఏదో క్యూబ్ ఉంటుంది కదా, క్యూబ్ని అయితే ఇట్లా డివైడ్ చేసి ఆడుతున్నాడు. ఇంకా నేనేంటంటే ఇంత తీరిగ్గా ఉన్నాడేంటి, 7:20కే బస్సు వస్తుందనేసి ఇంకా నేను టెన్షన్ పడుతున్నాను అనమాట. టెన్షన్తో ఇంకా ఏంది రెడీ అవ్వలేదంటే ఈరోజు స్కూలు అంటే డాడీనే డ్రాప్ చేసి వస్తా అని చెప్పాడు అని తర్వాత చెప్పాడనమాట. అందుకే నా ఇంత తీరిగ్గా ఆడుకుంటున్నాడు అనేసి ఇంకా నేను అనుకున్నాను. నెక్స్ట్ ఇంకా వాళ్ళిద్దరు కూడా బయలుదేరిపోయారు. ఇక్కడ ఎందుకోనండి బండి ఒక 3 మంత్స్ బ్యాక్ నుంచి అయితే కొంచెం trouble ఇస్తుంది. కిక్ ఇచ్చినా కూడా స్టార్ట్ అవ్వట్లేదు అనమాట. అంటే ఎవ్రీ మంత్ సర్వీసింగ్కి ఇచ్చినప్పుడల్లా ఏదో ఒక మైనర్ ప్రాబ్లం అయితే వస్తుంది. ఒకసారి స్టాండ్ ఇట్లా లూజ్ అయ్యి కింద పడిపోవడము, నెక్స్ట్ ఇంక ఇట్లనే స్టార్ట్ కాకపోవడము, ఇట్లా 3 మంత్స్ నుంచి అయితే ఇలా జరుగుతుందన్నమాట. ఇంకా ఈసారి సర్వీస్ సెంటర్ని అయితే మార్చేద్దామనేసి మా నాన్న చెప్పాడు. ఇక్కడ బండి అయితే స్టార్ట్ కావట్లేదు. మా చిన్న కిక్కు కొట్టమంటే రెండు కాళ్ళతో కొట్టాడు, కానీ ఆ కాలు బెనికినట్టే ఉండి అమ్మో డాడీ నా వల్ల కాదంటే మళ్ళీ మా నాన్న కిక్ కొట్టి ఇంకా బండి అయితే స్టార్ట్ చేసి ఇంకా తనైతే వెళ్ళిపోతున్నారు. ఇంకా నెక్స్ట్ రిటర్న్ వేలో అయితే రేషన్ షాప్కి వెళ్ళి రేషన్ అయితే తీసుకొచ్చారు. ఈసారి అయితే కందిపప్పు ఇచ్చారు, ఎప్పుడు ఇవ్వలేదు మరి కందిపప్పు. Next Exo soap, salt packet, గోధుమ పిండి, అప్పడాల ప్యాకెట్, 2 ఆయిల్ ప్యాకెట్లు, సాల్ట్ అవన్నీ తీసుకొచ్చారు. ఇంకా నేనేమో అవి కింద ఫ్లోర్ మీద పెట్టేసి ఇంకా ఎక్కడెక్కడే సర్దాలి. నెక్స్ట్ గిన్నెలు కూడా క్లీన్ చేసి షింక్ కూడా మొత్తం క్లీన్ అయిపోయింది. ఇంకా ఈరోజు బయటికి షాపింగ్కి వెళ్దామనేసి చకచక రెడీ అయితే అవుతున్నాను. దీపం కూడా పెట్టొచ్చు అనమాట. అయితే ఈరోజు <laughs> దీపం అయితే నైటీలోనే పెట్టాను. కాకపోతే ఏంటంటే డ్రెస్సు ఐరన్ చేసిన ఏమీ లేవండి. ఇంకా తొందరగా టైం అవుతుందనేసి నైటీలోనే దీపం పెట్టాను. చాలా నాకైతే చాలా బాధ అనిపించింది అనమాట. ఎప్పుడు నైటీలో దీపం పెట్టనండి, డ్రెస్ వేసుకునే పెడతాను. ఇంకా టైం లేక ఇంకా అట్లా ఫాస్ట్గా పెట్టేసాను అనమాట. నెక్స్ట్ ఇంకా అక్కడ దీపం పెట్టి వచ్చిన తర్వాత డ్రెస్ అయితే ఐరన్ చేస్తున్నాను. ఇది క్రీమ్ కలరు, ప్యూర్ సిల్క్ అనమాట. చాలా బాగుంటుంది డ్రెస్ అయితే. ఇది shopping mall తీసుకున్నాను. ఇంకా డ్రెస్ కొంచెం పట్టు టైప్ లాగా ఉంటుందన్నమాట. ఇంకా కొంచెం ఫోల్డింగ్స్ అట్లా ఉంటే ఇంకా ఐరన్ అయితే చేస్తున్నాను. మా నాన్న ఏమైనా ఉన్నాయంటే నా ఏం లేవు, మార్నింగే చేసుకున్నాను చెప్పాడు. ఇంకా టాప్ అయితే ఐరన్ అయితే చేశాను. ఇంకా నెక్స్ట్ కింద అయితే ప్యాంట్ ఉంటుంది కదా, ఆ ప్యాంట్ కూడా కొంచెం కనకాంబరం కలరు బాగుంటుంది కలర్ కూడా. ఇంకా అది ప్యూర్ కాటన్ అనమాట. ఇంకా దాన్ని కొంచెం ఫోల్డింగ్స్ ఉంటే దాన్ని కూడా ఇంకా ఇట్లా ఐరన్ చేస్తున్నాను అనమాట. ఇక టైం చూస్తూ చూస్తూనే 10:30 అయిందండి. ఇంట్లో పని ఇంకా రోజు ఊడవాలి, తోడవాలి, దీపం పెట్టుకోవాలి, ఇవంటే రెగ్యులర్గా ఉండే పనులే కదా. ఇంకా ఇవి ఫాస్ట్ ఫాస్ట్గా చేసాను అనమాట. ఇంకా మా చిన్ను ఇంకా స్కూల్కి వెళ్ళిపోయాడు కదా, తనకు కూడా బాక్స్ కట్టించేసాను కదా. ఇంకా ఇవన్నీ కూడా ఏంటంటే ప్రతి పేరెంట్కి కామన్గా మార్నింగ్ చేసే పనులే అనమాట. నాకనే కాదు ఏ పేరెంట్కైనా ఇట్లానే ఉంటుంది కదా. ఇంకా డ్రెస్ అయితే అరేంజ్ చేస్తున్నా. మా నాన్ననేమో ఇంకా ఫాస్ట్గా రెడీ అవ్వు, మళ్ళీ ఎండ బాగా ఉంటుంది, మళ్ళీ వెళ్ళలేము, ఎంత తొందరగా వెళ్తే అంత తొందరగా రావచ్చు అనేసి చెప్తున్నాడు. ఇంకా నేను ఐరన్ చేసుకోవడం అయిపోయింది, నువ్వు కూడా రెడీ అవ్వు అంటే సరే అనేసి వచ్చారనమాట. తను రెడీ అవుతున్నారు. ఇంకా నేను ఫాస్ట్గానే రెడీ అవుతానండి. వర్క్ కూడా చాలా ఫాస్ట్గా చేస్తాను, నీట్గా చేస్తాను అనమాట. ఇంకా డోర్ లాక్ చేసి ఇంకా బయలుదేరిపోయాం. ఎండ చూడండి ఎట్లా ఉందో అసలు. అది స్కార్ఫ్ కనుక కట్టుకోకపోతే తల మీద అసలు ఉండలేమన్నమాట ఎండవేడికి. మా నాన్న ఏమో హెల్మెట్ పెట్టుకోవచ్చుగా అంటే, ఇంకా హెల్మెట్ పెట్టుకుంటే ఏంటంటే జుట్టంతా చెదిరిపోయి బాగా హెయిర్ ఫాల్ అవుతుందండి. షాపింగ్ మాల్కి అయితే వచ్చాం. షాపింగ్ మాల్ సెల్లార్లో బైక్ పార్క్ చేసి షాపింగ్ మాల్లోకి ఎంటర్ అయ్యాం. అక్కడ వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను కానీ అక్కడ వీడియో షూట్ చేయకూడదని బోర్డు పెట్టిందనమాట. అందుకని వీడియో షూట్ చేయలేదు. ఇంకా మాకు కావాల్సినవి తీసుకొని వచ్చాం అనమాట. వచ్చేసరికి టైం కరెక్ట్గా 2 అయిందండి. ఆకలి బాగా వేసింది. ఇంకా ఫాస్ట్గా కాలు చేతులు కడుక్కొని ముందైతే లంచ్ చేసాము. ఆ తర్వాత నేను తీసుకొచ్చి సర్దేశాను. ఇంకా నేనంటే ఏం తీసుకోలేదు, మా నాన్న తన డ్రెస్సెస్ తీసుకున్నాడు అనమాట. ఇంకా జెంట్స్ ప్యాంట్ షర్ట్స్ ఏముంటాయి, అందుకే మీకు వీడియో షూట్ చేయలేదు. నెక్స్ట్ ఇంకా తిన్న తర్వాత ఒక 1 hour 1.5 hour అలా పడుకున్నాను. మంచి నిద్ర పట్టిందనమాట. ఎండలో వచ్చాం కదా, బాగా నిద్ర పట్టేసింది. ఇక 4:30 4:45 అవుతుంది. నాకు సడన్గా మెలకు వచ్చిందనమాట. ఇంకా మా చిన్ను వచ్చే టైం అయిందనేసి ఇంకా లేచాను. నేను చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్ళినప్పుడు మామిడి తాండం తీసుకున్నాను. అది నాకు తిన్నామంటే ఎప్పటికీ గుర్తు రావట్లేదండి. అక్కడ సగం తిన్నాము, మిగతా సగం అయితే ఇంటికి తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో స్టోర్ చేశాను. ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసినప్పుడు మాత్రమే నాకు గుర్తొస్తుంది. తర్వాత ఫ్రిడ్జ్ డోర్ క్లోజ్ చేసిన తర్వాత నాకు అసలు గుర్తుండట్లేదు అనమాట. ఈరోజు గుర్తు పెట్టుకొని మరీ తీశాను. ఇక 3 పీసెస్గా కట్ చేశాను. ఒకటైతే తింటున్నాను, చాలా బాగుందండి. మామిడి తాండ తింటే వాతం కానీ నెక్స్ట్ పైత్యం కానీ ఏమైనా ఉంటే ఆ సమస్యలు తగ్గుతాయి అన్నమాట. హెల్త్కి చాలా మంచిది. అందులో నేను తీసుకుంది అయితే బెల్లం మామిడి తాండ్ర. ఇంకా పంచదార ఫస్ట్ తీసుకున్నాను. షాప్ అతను మీకు పంచదార కావాలా బెల్లం కావాలంటే బెల్లం మామిడి తాండ్ర అంటే బెల్లందే ఇచ్చాడు.
సాయంత్రం మా చిన్న స్కూల్ నుండి వచ్చిన తర్వాత ఇంకొక బనానా ఇస్తే తినేసి హోంవర్క్ అయితే చేసుకున్నాడు. ఈరోజు కూడా ట్యూషన్కి పంపించలేదు. ఇంకా నెక్స్ట్ ఇక్కడేమో వర్క్ అయిన తర్వాత కొంచెం మొబైల్ అయితే ఏదో చూస్తున్నాడు అనమాట. ఇంకా మేము డిన్నర్ చేసిన తర్వాత గిన్నెలన్నీ షింక్లో వేసి మా చిన్నుకి స్టేషనరీ కావాలంటే ఇంకా కిరాణం స్టోర్లో కూడా దొరుకుతాయి అనమాట. మేము రెగ్యులర్గా తీసుకొచ్చే కిరాణం షాప్కి వెళ్ళి ఇంకా లాంగ్ స్కేలు, స్మాల్ సైజు స్కేలు, ఇంకా షార్ప్నర్సు, ఫెవిక్విక్, ఫెవికాల్ అవన్నీ కూడా తీసుకొచ్చాము. తను రమ్మంటే ఇంకా డోర్ లాక్ వేయాలి కదా మమ్మీ, నేను ఇంట్లోనే ఉంటాలే, వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుందన్నమాట జనరల్ స్టోరు. ఇంకా నేను పాలైతే స్టవ్ మీద సిమ్లో పెట్టేసి మా చిన్నతో చెప్పి వెళ్ళాను అనమాట. ఇంకా పాలు ఇట్లా పొంగు పైకి వచ్చినట్లయితే స్టవ్ ఆఫ్ చేయమంటే నేను వచ్చేసరికి స్టవ్ ఆఫ్ చేశాడు. ఇంకా మా నాని మ్యారేజ్కి వెళ్ళాలి. ఇక మ్యారేజ్కి వెళ్ళడం కోసమని బట్టలు అయితే అన్నీ సర్దుకున్నాడు తీసి. ఇంకా బ్యాగ్లో పెట్టుకోవాలన్నమాట. బ్యాగ్ కూడా తీసి పక్కన పెట్టాను. ఇంకా మేము కూడా వెళ్ళాల్సి ఉండేది కానీ ఇంకా మా చిన్నుకి ఎగ్జామ్స్ కావడం వల్ల మేము డ్రాప్ అయ్యామన్నమాట. మా చిన్ను గురించి ఆగిపోయాను నేను. ఇంకా నెక్స్ట్ ఇంకా స్నానం చేసి వచ్చాను అనమాట. ఎంత చిరాగ్గా ఉందో. ఇంకా అందుట్లో మార్నింగ్ ఎండలో బయట నుంచి వచ్చాం కదా, ఇంకా ఎంత చిరాగ్గా ఉంటే స్నానం చేసి వచ్చాను. మా నాన్న కూడా రెడీ అయ్యి ఇంకా బ్యాగ్ని సర్దుకొని ర్యాపిడో బైక్ బుక్ చేసుకున్నాడు. కరెక్ట్ టైంకి వచ్చాడనమాట. ఇంకా టెన్షన్ టెన్షన్గా వెళ్ళిపోతున్నాడు. జాగ్రత్తగా ఉండండి, గేట్ లాక్ వేసుకోండి, డోర్ లాక్ వేసుకోండి. కొంచెం మా ఏరియాలో దొంగల భయం ఎక్కువగా ఉంది, అందుకని ఇంకా పదే పదే చెప్పాడనమాట. ఇంకా నాకు కూడా కొంచెం భయంగానే ఉంది. కాకపోతే ఇంకా మా చిన్ను ఉన్నాడు కదా, డే టైం అంటే అంత ఇబ్బంది ఏమి ఉండదు, కానీ నైట్ టైం అంటేనే కొంచెం ప్రాబ్లంగా ఉంటుంది. ఎక్కడికైనా వెళ్ళాలన్నా చేయాలన్నా డోర్ లాక్ అయితే ఉండకూడదు. డోర్ లాక్ ఉంటే ఇంకా కంపల్సరీ అటాక్ అయితే చేస్తారు దొంగలు. ఇంకా జాగ్రత్తగా ఉండనేసి చెప్పి వెళ్ళాడనమాట. ఇంకా సిబిఎస్ కూడా అంటే మా దగ్గర లోకల్ బస్ స్టాప్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి ఇంకా ఎంజీబీఎస్కి అయితే వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మళ్ళీ నేను మన ఊరు వెళ్ళే బస్ ఎక్కినప్పుడు నేను కాల్ చేస్తాను అని చెప్పాడు అనమాట. ఈలోపు ఇంకా మా చిన్ను పడుకున్నాడు. ఇంకా నేనేమో మా చిన్ను సైకిల్ లాక్ ఉంటుంది కదా, ఆ సైకిల్ లాక్ తీసి గేట్కి వేయాలి. ఇక్కడ ఏంటంటే మా నాని ఉంటే మామూలు లాక్ వేస్తాడు, కాకపోతే ఏంటంటే ఒక గేటు హైట్లో ఉండి ఒక గేటు హైట్ తక్కువగా ఉంటుంది. హైట్ తక్కువగా ఉన్న గేట్ని పైకి లేపి లాక్ వేయాలన్నమాట. అది మా నాన్నకే సాధ్యమవుతుంది, నా వల్ల అయితే కాదు. ఇక అందుకనే సైకిల్ లాక్ తీసి ఇంకా గేట్ లాక్ అయితే తీస్తున్నాను. కొంచెం భయం భయంగానే ఉంది మా నాన్న తిరిగి వచ్చేదాకా, కొంచెం టెన్షన్గానే ఉంటుంది నాకు. నైట్ టైం కదా, అందుట్లో నేను మా చిన్నుని ఇద్దరమే కదా. ఇంకా అదే అనుకుంటున్నాను ఈ 2 డేస్ ఎలా గడుస్తాయి అని. సరే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి అబ్బా.
ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే please subscribe to my channel.